Bigg Boss హౌస్లో కంటెస్టెంట్స్తో పాటుగా వైల్డ్ కార్డ్ ద్వారా ప్రతి సీజన్లో ఎవరో ఒకరు ఎంట్రీ ఇస్తుండటం మనకు తెలుసు. కానీ ఒకరు ఇద్దరు కాదు, ఏకంగా ఇప్పుడు పన్నెండు మంది ఎంట్రీ ఇస్తున్నారు. ఏంటి ఆశ్చర్యపోతున్నారు? అసలు పన్నెండు మంది హౌస్లోకి నిజంగానే ఎంట్రీ ఇవ్వబోతున్నారా? ఊహించని ఈ పరిణామంలో బిగ్ బాస్ ఒక్కసారిగా సంచలనానికి తెరలేపుతోంది. పూర్తి వివరాలు ఇప్పుడు చూద్దాం. బుల్లితెర సెన్సేషన్ అయిన Bigg Boss season eight reality show మొత్తానికి మూడు వారాలు ముగించుకొని నాలుగో వారంలోకి చేరుకుంది. అత్యంత ప్రేక్షకాదరణ ఉన్న ఈ షో ప్రారంభానికి ముందే చాలా కొత్తగా ఎవరు ఊహించని విధంగా ఉంటుందని చెబుతూ వస్తున్నారు. అలాగే ఎనిమిది అంకెను సూచించే విధంగా ఇన్ఫినిటీ అనే కాన్సెప్ట్తో ప్రారంభమైంది ఈ షో. అయితే ఈ షోలో అపరిమితమైన ట్విస్టులు, టర్న్లు ఉంటాయి. ప్రేక్షకులకు కొత్త అనుభూతిని పంచుతాయి అనే విషయాన్ని నిర్వాహకులు వెల్లడించారు. అయితే చెప్పినట్లే ఆయన భారీ ట్విస్టులు ఇచ్చాడు. ముఖ్యంగా వైల్డ్ కార్డ్ ఎంట్రీకి సంబంధించి రోజుకో కొత్త వార్త బయటకు వస్తుంది. ఇప్పుడున్న కంటెస్టెంట్స్ కొంత పర్వాలేదు అనిపిస్తున్న బిగ్ బాస్ షో మరింత హైప్కు వెళ్లాలంటే కొత్త ముఖాలను హౌస్లోకి దించాల్సిన అవసరం ఉంది. అందుకే వైల్డ్ కార్డ్ చాలా వార్తలు వస్తున్నాయి. Bigg Boss Telugu show September ఒకటవ తేదీన గ్రాండ్గా ప్రారంభమైంది. ఈ గేమ్ షోను పాపులర్ హోస్ట్ నాగార్జున అక్కినేని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఇంటిలోకి పద్నాలుగు మంది సెలబ్రిటీలు కంటెస్టెంట్లుగా పంపారు. నైనిక, బేబక్క, యష్మి గౌడ, ఆదిత్య ఓం, నిఖిల్ మాల్యక్కల్, అభయ్ నవీన్, శేఖర్ బాషా, కిరాక్ సీత, సోనియా ఆకుల, విష్ణుప్రియ, ప్రేరణ, మణికంఠ, నబీల్ అహ్మద్, పృథ్వీ తదితరులు కంటెస్టెంట్గా ఇంట్లోకి వచ్చారు. అయితే తొలివారం ఈ షోలో నుంచి ఎలిమినేట్ కి గురైన కంటెస్టెంట్స్ బెజవాడ బేబక్క. ఆమెను ఇంటి నుంచి ఎలిమినేట్ కావడం షాకింగ్ గా మారింది. ఆ తర్వాత ఆర్జే శేఖర్ బాషాను ఎలిమినేట్ చేశాడు. ఇలా రెండు షాకుల నుంచి కోలుకోక ముందే తాజాగా అభయ్ నవీన్ ను ఇంటి నుంచి బయటకు పంపించేశారు. ఇలా మూడు వారాల్లో ముగ్గురు బయటకు పోవడంతో కేవలం పదకొండు మాత్రమే మిగిలారు. తాజాగా షోలో బిగ్ బాస్ సంచలన ప్రకటన చేశారు. ఇప్పటి వరకు ఎన్నో సర్ప్రైజ్లు ఇచ్చాం, వాటన్నికంటే బిగ్ సర్ప్రైజ్ ఇవ్వబోతున్నాం. బిగ్ బాస్ చరిత్రలో అన్నింటికంటే పెద్దది. మొదటిసారి ఒకటి కాదు, రెండు కాదు, ఐదు కూడా కాదు, పన్నెండు మందిని వైల్డ్ కార్డ్ ఎంట్రీలు ఉన్నాయి. మరో రెండు వారాల్లో ఇంటిలోకి రానున్నారు అని తెలిపారు. బిగ్ బాస్ తెలుగు ఎయిట్లోకి పన్నెండు మంది వైల్డ్ కార్డ్ ఎంట్రీలు ఎందుకంటే ఈ సీజన్లో లిమిట్లెస్ అవకాశాలున్నాయి. ఎవరైనా తన అవకాశాన్ని అపరిమితంగా పొందొచ్చు. ఈ సీజన్లో ఇంకా చాలా ట్విస్టులు ఉంటుందని చెప్పకనే చెప్పారు. ఆ పన్నెండు మంది కంటెస్టెంట్లు వస్తే పరిస్థితి ఊహించుకోవడం కష్టంగానే ఉంటుందని అర్థమైంది. ఇక ఇంటిలోకి పన్నెండు మంది వైల్డ్ కార్డ్ ఎంట్రీల ద్వారా వస్తున్నారని చెప్పడంతో మీడియాలో అలజడి మొదలైంది. అయితే ఈ షోలోకి ఎవరెవరు వస్తున్నారనే విషయంపై ఆరా తీస్తున్నారు. ఇప్పటికే కొందరు సెలబ్రిటీలు ఇంటిలోకి పంపేందుకు సిద్ధంగా ఉన్నారు. అయితే రెండు వారాల మధ్యలో కొందరు వారాంతంలో నాగార్జున స్టేజ్ మీద నుంచి లోపలికి పంపిస్తారనే విషయం బయటకొచ్చింది. అయితే కంటెస్టెంట్ల పేర్లను చాలా సీక్రెట్గా ఉంచి సర్ప్రైజ్ ఇవ్వాలని చూస్తున్నారు. వారెవరో కొద్ది రోజుల్లోనే తెలిసే అవకాశం ఉంది.